Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి, ఛాయాగ్రహాలు రెండు, మొత్తం పదకొండు. అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల్లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇదొక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, భాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో, క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది, అలానే ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది? జనవరి పదో తారీఖు మారేటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇక్కడ ఈ శని భగవాను మారడంతో చాలామంది మనం చెప్పుకుంటూ ఉంటాం, యజ్ఞయాగ హోమాలు చేసుకుంటే చాలా మంచిది, కుంభరాశిలో మళ్ళీ శని భగవాను రాడండి. కుంభరాశిలో శని ఎక్కడ ఉన్నాడు? ఉండడు కదా. కాబట్టి కుంభరాశిలో ఉన్నది శని కాదు, రాహు. కాబట్టి మీరందరూ కూడా భయపడే అవసరం అయితే లేదు. ఈ యొక్క శని భగవాను మార్పిడి ఏదైతే ఉందో ఈ మార్పిడి అనేది మీ యొక్క మిథున రాశి వారికి ఇబ్బంది అయితే ఏం లేదు. మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కూడా మారబోతున్నాడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. కాబట్టి ఈ గురు మార్పిడి, గురువు మారి ఎక్కడికి వస్తాడు అంటే కర్కట రాశికి వస్తాడు. ఈ కర్కట రాశిలోకి రావడంతో గురువు రెండో స్థానం అవుతారు. రెండు రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు కావచ్చు, ఇక్కడ పదో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కావచ్చు. వీరి వలన ఎలాంటి ఇబ్బంది కలగదు. కాకపోతే అనుకున్న పనులు జరగకుండా ముందుకు వెళ్తూ ఉంటాయి. అలానే అనుకున్న వాళ్ళు ఎవరైతే పక్కన పక్కనే ఉంటూ మోసం చేస్తారో అలానే డబ్బు లాస్ అయిపోతుంటారు. ఇందులో వ్యాపారం వ్యవస్థలో పెట్టుకున్నట్టే కనుక డబ్బు ఇబ్బంది ఇబ్బంది పడేలాగా కనిపిస్తూ ఉంది. ఏదైనా చేపల చెరువులు, చేపల రొయ్యల చెరువులు, ఎలాంటి మీడియా రంగాల వారికి అవకాశాలు అయితే కొంచెం శోభిస్తూ ఉంటాయి. కాబట్టి మూడు మాసాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు మోసపోయేదానికి కనిపిస్తూ ఉంది. నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు మన పక్కన. కాబట్టి వారు ఎవరిని నమ్మకుండా ఉండి మీ పని మీరు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు కనుక ఈ యొక్క మిథున రాశి వారు ఏదైతే ఉందో ఈ మిథున రాశి వారు చిన్న పరిహారం చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది. ఇంకో విషయం, మిథున రాశి వారికి కలిసి వచ్చింది. ఈ శని భగవాను మారడంతో మిథున రాశి వారికి కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. అది ఎలాగా? శని భగవానుడు పదో స్థానంలో ఉన్నాడు, కానీ ఇక్కడ శని భగవానుడు స్థల మార్పిడి ఉన్నది. ఎక్కడ అంటే నక్షత్రం నుంచి మరో నక్షత్రానికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నక్షత్ర మార్పిడి ఉంది కాబట్టి శని భగవానుడు అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోయేదానికి ఎక్కడెక్కడ ఉన్నటువంటి డబ్బులు రావడము, ఎక్కడెక్కడ వీలునామాలు రావడము, ఎక్కడో పూర్వీకులు రాసినటువంటి ఆస్తులు రావడము, విదేశానికి వెళ్ళేదానికి ప్రయత్నం చేయడము, అలానే యూనివర్సిటీలో సీట్ల కోసం కావచ్చు, రాజకీయ రంగంలో అడుగు పెట్టాలన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏ పనైనా సరే ఈ రోజు అనుకుంటే రేపు అవుతుంది, అంతేగాని వేరే విధంగా అయితే ఏం కనిపించలేదు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు. మీరు అలాంటి దాని గురించిలో అవసరం బాధపడాల్సిన అవసరం లేదు. ఇక పిల్లల్లో ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కానీ అయితే కనిపించట్లేదు. ఏదైనా ఉంటే ఆస్తమా కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇలాంటి గ్రంథులకు సంబంధించిన సమస్యల వల్ల ఇబ్బంది పడేలా కనిపిస్తుంది. అలానే మసకబారితనం, షుగరు, బీపీ లాంటి కంట్రోల్ తప్పేదానికి అయితే కనిపిస్తుంది. అంతకుమించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇకపోతే ఈ యొక్క మిథున రాశి వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే కనుక గ్రహరీత్యా ఇబ్బందులు ఉన్నాయి, అలానే జాతకరీత్యా ఇబ్బందులు ఉన్నాయంటే కనుక సమీప దూరంలో ఎక్కడైనా పంతులు గారు ఉన్నా, సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారు ఉన్నా సంప్రదించండి. ఈ మరొక విషయం ఏంటంటే కనుక మీకు అనుకున్న పనులు ముందుకెళ్ళట్లేదంటే అన్ని గ్రహాల స్థితిగతులు కావు, అన్ని యొక్క దశాంతదశలు కావు, మీకు ఎక్కడో ఏదో జరుగుతుందని అర్థం. ఇక ఏదైనా ఎఫ్ఐఆర్ ఉందా సరిగా చూసుకోవాలి మనం. సారీ, ఎక్కడైనా ఎఫ్ఐఆర్ ఉందా, ఎక్కడైనా ఏమైనా అవుతుందా, ఎవరైనా ఏమైనా చేపిస్తున్నారా కూడా గమనించుకోవాలి. శని భగవానుడు మారాడు, ఇలాంటి గురువు మారాడు అనుకునే దానికైతే మనకి ప్రాణాభయం అయితే ఉండదు. ఏదైనా పరిహారాలు నిమిత్తంగా చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే నల్ల నువ్వులు ఒక కిలో, నల్ల మినుములు ఒక కిలో, నా అలానే బ్రౌన్ కలర్ ఉండేటువంటి బఠానీలు ఒక కిలో, ఈ మూటితో పాటు కనుక ఉలవలు ఒక కిలో తీసుకోవాలి. ఈ నాలుగుతో పాటు మీరు ఏదైనా నల్లని వస్త్రం అంటే మనకి నల్లగా ఉండేటువంటి బ్లౌజ్ పీస్ అనుకోండి, ఆ బ్లౌజ్ పీస్లు నాలుగు కూడా పోసి ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకునే రెండు కిలోలు తీసుకుని నాలుగు అన్నీ కూడా కలగలుపుకొని ఆ కలగలిపిన దానికి మూడు రోజుల పాటు ఇంట్లో పెట్టండి. ఇంట్లో పెట్టి దీప ద్వైప నైవేద్యం స్వామివారికి ఆ ముడుపులకు పెట్టేసి ఆ ముడుపుల్ని కనుక మనము ఎక్కడైనా సరే పారేడు నీటిలో కానీ, పొదలు కానీ, చెట్లకు కానీ, లేకపోతే మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు కానీ, లేకుంటే కనుక వేప చెట్టు కానీ, లేకుంటే మారేడు చెట్టు కానీ, లేదంటే కనుక తెల్ల జిల్లేడు చెట్టు కానీ ఉంటే అక్కడ పెట్టేసి రండి. అక్కడ పెట్టేసి రావడంతో మీకున్నటువంటి శని భగవానికి అశుభ దృష్టి, గురు భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా కొంతమేర తొలగిపోతుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.